స్థానిక సంస్థల్లో 42% BC రిజర్వేషన్ చట్టబద్ధంగా అమలు చేయాలని BC జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు అంబర్పేటలో ర్యాలీ నిర్వహించి జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద BC నాయకులు విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు కూడా చట్టబద్ధంగా 42% BC రిజర్వేషన్లు అమలు చేయాలని తెలిపారు. BC రిజర్వేషన్ పార్టీ పరంగా చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని, దీనిపైన కోర్టులో వాదనలు బలంగా వినిపించాలని డిమాండ్ చేశారు. మా జనాభా ప్రకారం మా రిజర్వేషన్లు మాకు అమలు చేయాలి, బీసీలంతా ఏకతాటిపై ఉన్నారు అనడానికి ఉన్న జరిగిన బందే నిదర్శనం. మేమడిగిన విధంగా ముఖ్యమంత్రి చట్టబద్ధమైన జీవోను తీసుకురావడం జరిగింది. ఈ జీవోతో పాటు కోర్టులో సుప్రీంకోర్టు న్యాయవాదులతో వాదనలు వినిపించాలని కోరారు. విద్యా ఉద్యోగాలలో 50% సీలింగ్లు ఉంది, కానీ రాజకీయంగా మాత్రం 50% సీలింగ్ లేదని అన్నారు. తెలంగాణ బీసీలు బలమైన వారు కాబట్టి 42% BC రిజర్వేషన్ వచ్చే వరకు పోరాడతామని హెచ్చరించారు.
రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్ వెంటనే, రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్ వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు రిజర్వేషన్లు మాకొద్దు, మాకొద్దు వెంటనే. రాజ్యాంగబద్ధంగా 42%. We want, we want, we want.
వచ్చే మంత్రివర్గ సమావేశం లోపల స్థానిక సంస్థల్లో BC రిజర్వేషన్లను 42% చట్టబద్ధంగా నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మొన్న హైకోర్టు లోపల జరిగిన వాదన లోపల ప్రభుత్వ అడ్వకేట్ ఏమన్నాడంటే, ఎట్లా నిర్వహిస్తాము, ఏ పర్సంటేజ్, దాన్ని వచ్చే నెక్స్ట్ హైకోర్టు లోపల చెప్తాము, అప్పుడు ఎన్నికల విషయంలో నిర్ణయం తీసుకోమని హైకోర్టు వాదనలు వినిపించారు. దాంతో రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ అనేక అనుమానాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ఉన్న BC నాయకులందరూ కూడా చట్టబద్ధంగానే 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి వాళ్ళు మొదటి నుంచి మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకరు, గౌరవనీయులైన హనుమంతరావు గారు, అందరూ కేశవరావు గారు, ప్రతి ఒక్కరు కూడా చట్టబద్ధంగా ఇవ్వాలి, బీసీలకు పార్టీ పరంగా వద్దు, బిచ్చం వద్దు, మాకు దయాదాక్షిణ్యాలు వద్దు, మా జనాభా ప్రకారం మాకు ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. మొన్న బంద్ కూడా అన్ని పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చాయి. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా మాకు ఇవ్వాలి, బిచ్చమొద్దు, పార్టీ పరంగా అని చెప్పి స్పష్టంగా చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని, మీరు మొదటి నుంచి కట్టుబడి ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధంగా చట్టబద్ధంగానే అని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేయాలి. క్యాబినెట్లో తీర్మానం చేయడం కాదు, ఈసారి హైకోర్టులో కూడా వాదనలు గట్టిగా వినిపించడానికి ప్రముఖులైన సుప్రీంకోర్టులో ప్రముఖులైన అడ్వకేట్లను పిలిపించి వాదనలు వినిపించాలి. అదేవిధంగా కేసు వేసిన 32 మంది, 32 BC సంఘాల తరపున కూడా బలమైన వాదనలు మేము కూడా వినిపిస్తాం, మీరు కూడా వినిపించాలి. కొందరు BC సంఘాలు వీకున్నారు, వాళ్ళ తరపున కూడా ఫైనాన్షియల్గా లేని సంఘాలు కూడా ఉన్నాయి. వాళ్ళ తరపున కూడా ప్రభుత్వం ఒకరిద్దరు అడ్వకేట్లను పెట్టి బలమైనటువంటి వాదనలు వినిపించాలి. మా అడ్వకేట్ అయితే బలంగా ఉన్నాడు, మాజీ అడ్వకేట్ జనరల్. కాబట్టి ఇది కొన్ని సంఘాలు, ఇప్పుడు నీలం వెంకటేష్ సంఘం ఉంది, అంతే కిరాయికే బస్సులు ఉండేవి. అదేవిధంగా అనంతయ్య ఉన్నాడు. ఇట్లా.